Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకుని సేమ్యా ఉప్మా అండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, పొడి పొడిగా వస్తుంది, చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. చల్లారిన తర్వాత కూడా పొడి పొడిగానే ఉంటుంది. ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గ్లాస్ సేమియా తీసుకున్నానండి. దాన్ని అయితే ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. అలాగే ఉప్మా కావాల్సినవన్నీ కూడా తయారు చేసి పెట్టుకున్నానండి. ఇలా డ్రై రోస్ట్ చేయడం వల్ల మనకి సేమియా అనేది పొడి పొడిగా వస్తుందండి. చూడండి, ఇప్పుడు మనకి కొంచెం ఫ్రై అయింది కదా, ఇలా లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడైతే దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసానండి. తర్వాత ప్యాన్ పెట్టి కొద్దిగా నెయ్యి అలాగే కొంచెం ఆయిల్ వేసాను. ఇప్పుడు ఆవాలు, శనగపప్పు అలాగే మినప్పప్పు వేసి ఫ్రై చేయాలండి. నెయ్యి ఆప్షన్ అండి, మన ఇష్టము, కానీ ఈ సేమియా ఉప్మాలో నెయ్యి వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. పచ్చిమిర్చి, అల్లం మనం తీసుకున్న సేమియా ఉప్మాకి కారానికి తగినంత తీసుకోవాలండి. ఇప్పుడైతే వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మనకి ఫ్రై అయిపోయింది కదా. ఉప్మాకి ఎప్పుడు కూడా ఓవర్గా ఫ్రై అవ్వకూడదండి, ఇలా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసు సేమియాకి 2 గ్లాసులు వాటర్ వేసానండి. ఈ కొలతతో వేసుకుంటే మనకి ఉప్మా కూడా పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసాను. ఉప్పు వేసి దీన్ని అయితే కొంచెం బాగా కలిపిన తర్వాత ఇలా బాయిల్ అవ్వనివ్వాలండి. ఇలా బాయిల్ అయిన వెంటనే లో ఫ్లేమ్లో పెట్టేసి సేమియా వేసేయాలి. వేసేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇలా ట్రై చేయండి, మొదటిసారి చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఫాస్ట్గా రెడీ అయిపోతుందండి. నాకైతే సేమియా ఉప్మా ఫేవరెట్ అండి. మీకు సేమియా ఉప్మా ఇష్టమో కదా కామెంట్స్లో అయితే తెలియచేయండి. మధ్యలో ఒకసారి మూత తీసి కలిపానండి. చూడండి, ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయింది. ఇలా వాటర్ మొత్తం కూడా ఎగిరిపోయి సేమియా అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోవాలి. చూడండి, ఇప్పుడైతే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు మూత తీసేసి మరొక 2 నిమిషాల పాటు దీన్ని కొంచెం కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి, మరి ఎక్కువగా కలపకూడదు. చూడండి, మనకి లైట్గా షైనీగా వస్తుంది. అప్పుడు మనకి రెడీ అయిపోయినట్టు. ఇందులో నెయ్యి, ఆయిల్ వేసాం కదా, అది కొంచెం పైకి సెపరేట్ అయ్యి షైనీగా వస్తుందండి. అప్పుడు రెడీ అయిపోయినట్టు. చూడండి, ఇప్పుడైతే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇది వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. అంతేనండి, సేమియా ఉప్మా రెడీ అయిపోయింది. చూసారా, పొడి పొడిగా వచ్చింది. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.